నెల్లూరు రూరల్లో వైకాపాకు భారీ షాక్ తగిలింది. పెద్ద ఎత్తున వైకాపా ముఖ్య నేతలు, కార్యకర్తలు తెలుగుదేశంలో చేరారు. నెల్లూరు జిల్లా యాదవ సంఘం ఉపాధ్యక్షుడు అన్నంగి రమణయ్య, గిరిజన సంఘం వైకాపా జిల్లా నాయకుడు పాలకీర్తి రమణయ్య వైకాపాకు రాజీనామా చేశారు. తెలుగుదేశం ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి శ్రీనివాసరెడ్డి నివాసంలో ఎమ్మెల్యే అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కండువా కప్పి వారిని పార్టీలోకి ఆహ్వానించారు.
మనకి ఏ ప్రాబ్లం వచ్చినా, ప్రజలకు ఏ ప్రాబ్లం వచ్చినా మనం పిలంగానే మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు మనకు అందుబాటులో ఉండాలి. అలాంటి వ్యక్తులు ఈరోజు మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అన్నా అంటే పలుకుతారు. ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మనకి దగ్గరగా సహాయ సహకారాలు అందిస్తారు. అదేవిధంగా ఎంపీ గారు కూడా చాలా మంచి వ్యక్తి, ఎన్నో సేవా సంఘ సేవా కార్యక్రమాలు చేసిన వ్యక్తి. అందుకని వీళ్ళిద్దరినీ మనము ఎక్కువ మెజారిటీతో గెలిపించుకోవాలని నెల్లూరు జిల్లా ఆ ప్రజల్ని కోరుకుంటున్నాను.
శ్రీధరన్న ఆధ్వర్యంలో, మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో జరిగింది, చేరడం జరిగింది. సారోళ్ళు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. అందులో శ్రీధరన్న నాలుగైదు వందల మందికి ఆయన సొంత డబ్బులతో కానీ చాలామంది పేద పిల్లకాయలకు చదివిస్తున్నాడు. వీళ్ళిద్దరినీ అత్యంత మెజార్టీతో గెలిపించి మనం సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.